బాలీవుడ్ నటి radhika apte గతంలో తెలుగు సినిమా పరిశ్రమపై వ్యతిరేక వ్యాఖ్యలు చేసి వివాదాలకు కారణమైంది. గతంలో ఓ టాలీవుడ్ సీనియర్ హీరో తనను ఇబ్బంది పెట్టాడని వ్యాఖ్యానించి పెద్ద దుమారమే లేపారు. తెలుగు ఇండస్ట్రీపై హీనంగా మాట్లాడిన ఆమె ఇప్పుడు మళ్లీ తెరపైకి వచ్చారు. రాధిక తాజా ఇంటర్వ్యూ నుంచి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇతర సినీ పరిశ్రమ అభిమానులు తెలుగు చిత్ర పరిశ్రమపై బురద జల్లేందుకు ఈ వీడియోను వాడుతున్నారు. ఇంతకీ ఆ వీడియోలో రాధిక ఏం మాట్లాడింది అంటే, నన్ను చాలా కష్టపెట్టిన ఇండస్ట్రీ ఏదైనా ఉందంటే అది తెలుగు ఫిలిం ఇండస్ట్రీ. ఆ ఇండస్ట్రీలో మగవారికే ప్రాధాన్యత ఉంటుంది. మేల్ డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. ఆడవారిని ట్రీట్ చేసే పద్ధతి అసలు భరించలేని విధంగా ఉంటుంది. సినిమాలో కూడా హీరోను దేవుడిలా చూస్తారు, కానీ హీరోయిన్స్ కి విలువ ఉండదు. సెట్స్ లో కూడా హీరోయిన్లను సరిగ్గా ట్రీట్ చేయరు. హీరోలను మాత్రం ఎక్కువ ఏమీ అడగరు. పైగా హీరోల మూడ్ను బట్టే అందరూ ప్రవర్తిస్తారు. అక్కడ నేను చాలా కష్టపడ్డాను, అందుకే అక్కడ పని చేయటం ఆపేశాను అని అన్నారు. ఇక radhika apte వ్యాఖ్యలు వైరల్ అయిన తర్వాత సోషల్ మీడియాలో తెలుగు సినిమా అభిమానులు ఆమెపై మండిపడ్డారు. టాలీవుడ్లో చాలా మంది నటీమణులు ఉన్నారని, వారు పరిశ్రమలో హాయిగా ఉంటూ సంతోషంగా సినిమాలు చేస్తున్నారని, అయితే radhika apte కేవలం పబ్లిసిటీ కోసం తాను చేయగలిగిందంతా చేస్తుందని వారు ఎత్తి చూపుతున్నారు. అయితే ఆమె కేవలం తన అనుభవం గురించి చెప్పిందని, అందులో తప్పేమీ లేదని కొందరు రాధికా ఆప్టేకు మద్దతుగా నిలిచారు. radhika apte తెలుగులో Rakta Charitra one and two, Dhoni, Legend, Lion వంటి చిత్రాల్లో నటించారు. ఇక ఈ వివాదం ఎక్కడ ఆగుతుందో చూడాలి మరి.